Hello friends, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారాగా వచ్చేస్తూ ఉంటుంది. ఈవెన్ మీకు కూడా తెలుసు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్కి ఎంత వాల్యూ అని. Please please support us friends. So actually ఈ మధ్య రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అనిపిస్తుంది నాకు కూడా. బట్ కుకింగ్ వ్లాగ్స్ చేద్దామన్న థాట్ చాలా ఉంది మైండ్లో, బట్ టైం అస్సలు కుదరట్లేదు. యాక్చువల్లీ ఇది సాటర్డే లాగా అనమాట. మార్నింగ్ రొటీన్ వచ్చేసి షార్ట్లో అప్లోడ్ చేశాను, బట్ తీద్దామన్న ఆలోచన లేదు. ఇంకా 2 వీడియోస్, I mean ఏంటి క్యూటీ స్పోర్ట్స్ డేది అది కొంచెం పెండింగ్ ఉంది కదా అనుకున్నాను. బట్ ఈలోపు నాకు వచ్చేసి ఇంకా అమ్మవారిని మళ్ళీ అన్నమ్మ అమ్మవారిని పెట్టారంటే ఆల్రెడీ మన ఏరియాలో అన్న మెసేజ్ వచ్చింది. సో ఇంకా సాటర్డే ఎలాగో ఇంట్లో బాగా ఫ్రెష్ అప్ అయ్యి క్లీన్ చేసుకొని, సో పూజలు కూడా చేసేసి ఉంటాం కదా కలశం పెట్టేసి. బేసికలీ ఇక్కడ కనపడుతున్న ఈ టెంపుల్కి అది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము, చాలా వాకబుల్ డిస్టెన్స్ ఉందన్నమాట మా ఇంటికి ఇది. సో ఇంకా అందులోనే ఇట్లా అమ్మవారిని పెట్టారు, అన్నమ్మ అమ్మవారిని అనగానే నేను ఇంకా డ్రెస్ ఏం బాగా అన్నట్టు శారీనే వేసుకున్నాను. సో బాగా ఎలిగెంట్గా ఉంటుంది ఇలాంటి ఇంత డెకరేషన్గా ఉన్నప్పుడు. సో మనం శారీలో వెళ్తే కొంచెం పద్ధతిగా ఉంటుంది అన్న ఇంటెన్షన్ నాదన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళగానే already full lightings, even same orchestra లాగా పెట్టేశారనమాట. సో పాటలు, సాంగ్స్, ఓ విచ్చలు విడిగా కిడ్స్ అయితే బాగా జంపింగ్, ఎగురింగ్, ఎవ్రీథింగ్ చేస్తున్నారనమాట ఆడ. సో ఇంకా ఎంట్రన్స్ నుంచి వీడియో అలా కొద్దిగా షూట్ చేసుకొని లోపలికి వెళ్దామని వెళ్తున్నాను. ఇక్కడ షుగర్ చూస్తున్నట్లే, I mean sugar cane చూస్తున్నట్లే నాకు అనిపించింది ఏంటంటే, మొన్న ప్రీవియస్గా వినాయక చవితి వీడియో అప్లోడ్ చేశాను కదా, సో అక్కడ కూడా ఇలానే షుగర్ కేన్స్ అన్నీ పెట్టేసి డెకరేషన్ చేశారు. ఇది ఇప్పుడు అప్డేటెడ్ కొత్తగా వస్తున్న డెకరేషన్ ఏంటో తెలియట్లేదు, ప్రతి చోట ఇలానే ఉంది. బట్ చాలా బాగుంది అనే చెప్తాను. సో డెకరేషన్ వైపుగా ఇంటర్నల్లీ, I mean stage దగ్గర నుంచి లోపల అమ్మవారికి ఏం అలంకరించారో అదైతే చాలా బాగుంది compare to last year. Even నేను కూడా చెప్పాను, ప్లాట్ఫామ్ మీదనే కాదు ఫ్రంట్ సైడ్ కూడా చాలా డెకరేటివ్గా చేసేవాళ్ళు. అంటే ముగ్గులు వేసేసి కొంచెం ఫ్లవర్ షోస్ లాగా పెట్టేసి ప్లాంట్స్ అన్నీ చాలా బాగా. ఇప్పుడు ఏంటో ప్లాట్ఫామ్ చేసి అక్కడి నుంచి లోపలికి మాత్రమే సో అమ్మవారికి డెకరేషన్ చేశారు. అమ్మవారికి అయితే అస్సలు లక్ష్మీ అమ్మవారికి కంపేర్ చేస్తే ఆ అమ్మవారి కంటే ఈ అన్నమ్మ అమ్మవారు చాలా ఎలిగెంట్గా కనపడుతుంది. సో ఒక పిక్ కూడా సైడ్లో పెట్టి చూపిస్తాను, చూసేసేయండి ఒకసారి. చాలా అద్భుతంగా డెకరేషన్ అయితే చేశారు.
సో మీకు కూడా అమ్మవారి అలంకరణ ఎలా ఉంది అనిపించింది అన్నది అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అక్కడ ఇంకా కొంచెం క్రౌడ్నెస్ తగ్గగానే నేను ఇంకా కొంచెం ఫోటోషూట్ వీడియో అలా క్లియర్గా తీసేసుకుని వెళ్ళామన్నమాట. బట్ ఇంకా అక్కడ పక్కన చూపించారు కదా ముందుగానే, గుడి పక్కన ఆర్కెస్ట్రా లాగా రెడీ చేశారు. అక్కడ పోయినసారి గొరవనహಳ್ಳಿ లక్ష్మీ అమ్మవారిని కూర్చోపెట్టినప్పుడు అవుట్ సైడ్ డాన్సర్స్ వచ్చి చేసేవాళ్ళు. ఈసారి ఇక్కడ లోకల్ వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి మిల్కీ నేను కూడా ఆడతానని చెప్పి మిల్క్ కూడా ఆడిందనమాట. చాలా బాగా ఆడింది యాక్చువల్లీ.
విన్నానులే నీ ఎదలోతుల్లో జలపాతాల సంగీతమే, కన్నానులే నీ కన్నుల్లో నా కలలే కన్నా సావాసమే, కోకిలల కిలకిలలే మన పూదోటలో, తేనెలలో వెన్నెలలే వేసవి పూటలో, ప్రాయమో గాయమో సుమస్వర జతిలోన. అమ్మయ్య, ఇంటికైతే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. టైం ఆల్మోస్ట్ 10:20 అయింది మేము వచ్చేపటికి. ఈరోజు అక్కడక్కడ వీడియోలో లైట్గా కనపడింది అనుకుంటా, ఎదురింట్లో ఒక ఆంటీ ఉంటుంది, పక్కన అపార్ట్మెంట్ రెడీ చేస్తున్నారు. సో దాన్ని వర్క్ చేయడానికి వచ్చిన ఆంటీ వాళ్ళు పక్కనే ఒక చిన్న రూమ్ లాగా కట్టుకొని ఉన్నారనమాట. సో ఆ ఆంటీని క్యారీ చేసుకొని వెళ్ళాము. అంటే అడిగితే వస్తారా అని అందుకు వచ్చిందనమాట. ఆమె కూడా ఎంజాయ్ చేసిందనే చెప్పాలి, బాగా చెప్పింది. Thanks అమ్మా పిలుచుకొని వచ్చిన దానికి, బాగా ఎంజాయ్ చేసి టైంపాస్ అయింది, ఇంట్లోనే బోర్ కొడుతుంది అనిందనమాట. సో అలా ఫైనలీ ఆంటీ ఉంది కాబట్టి ధైర్యంగా 10:30 దాకా అక్కడే ఉండి 10:30 అయిందనమాట ఇంటికి రీచ్ అయ్యేపాటికి. ఈవెన్ మిల్కీ అక్కడ నార్మల్లీ ఈసారి ఆర్కెస్ట్రా డ్యాన్స్ స్కూల్స్ తరపున పెట్టలేదనమాట. నార్మల్గా ఊరికే వాళ్ళే ఆర్గనైజ్ చేసి చేస్తున్నారు. అక్కడ లోకల్ పిల్లలందరూ ఆడుతుంటే మిల్కీ చూసేసి అమ్మ నేను కూడా ట్రై చేస్తాను బుల్లెట్ బండికి అని చెప్పింది. సో నేను పర్లేదని చెప్పేసి కాపీ రైట్ క్లైమ్ వస్తుంది అనుకుంటున్నా డెఫినెట్గా ఈ వీడియో అప్లోడ్ చేస్తే. అయినా కూడా మా చిట్టి తల్లి అస్సలు ఒక్క కొంచెం కూడా స్టేజ్ ఫియర్ అన్నది లేకుండా అంత పెద్ద స్టేజ్ మీద అంతమంది ముందు తనకి ఏది వచ్చిందో రాదో తెలియలేదు, బట్ ఎంజాయ్ చేసి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది ఆడియన్స్కనే చెప్పాలి. సో ఎవ్రీ వన్ దాని పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఎలా ఉంది అన్నది ఒక చిన్న కామెంట్ రూపంలో తెలిపేసేయండి, ఓకేనా? మిస్ చేయకూడదు. సో ఈరోజు సాటర్డే స్పెషల్ మమ్మల్ని చూస్తేనే తెలిసిపోతుంది, అమ్మ శారీ, ముద్దుగుమ్మలు ఇద్దరు ఫ్రాక్స్ అంటే బేసికలీ సాటర్డేనే మేజర్లీ ఇలా ఉంటామనే చెప్తాను నేను.
సో అదనమాట. సో ఇంకా టైం అయిపోతుంది, కొంచెం ఏదన్నా చేసుకొని తినేద్దాం. నిజం చెప్పాలంటే వంట చేయకుండా గుడి దగ్గరికి వెళ్ళాం, ప్రసాదం పెడతారు తినేసి వద్దాం, మళ్ళీ చేసే పని ఉండదు అని. కానీ అక్కడ జరిగింది ఇంకోటి, మేము పోయేపాటికి ఆల్మోస్ట్ 8:59 అయింది కాబట్టి ప్రసాదం మొత్తం ఖాళీ. అందులోనూ మేము ఆంజనేయ గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ అన్నమ్మ గుడి దగ్గరికి వెళ్ళాం కాబట్టి ప్రసాదం కనీసం టేస్ట్ కూడా దొరకలేదు మాకు ఈసారి. కొరోనల్లి లక్ష్మిని పెట్టినప్పుడు ఎంత ఎంజాయ్ చేసి తిన్నామో ప్రసాదాన్ని, ఇప్పుడు అంత డిసప్పాయింట్ అయ్యాము. కానీ ప్రసాదం కోసమే పోము, కానీ ప్రసాదం ఇష్టం అనే చెప్తాను. అందులోనూ మేము ముగ్గురు బాగా ప్రసాదం పిచ్చోళ్ళే. మీరు కూడా మాలాగా ప్రసాదం పిచ్చోళ్ళు ఉంటే మీ పేరు మెన్షన్ చేసేసేయండి. సో ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇలా చాలా చెప్తూ ఉండాల్సి వస్తుంది, టైం అయిపోతుంది. డిన్నర్ చేసి తిని పడుకొని వాళ్ళకి 11:30 12 కూడా అయిపోద్ది. అదన్న సంగతి, ఇదన్న మాట. ఏమంటారు పిల్లలు? అంతేగా అంతేగా.
అదన్నమాట. అంతే.
సో ఫైనలీ లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్నదైతే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ ద్వారాగా తెలిపేసేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
చేసుకున్న తర్వాత వీడియో చూస్తే నాకు చాలా యూస్ఫుల్ అని ఈవెన్ మీకు కూడా తెలుసు. Thank you for watching, keep watching Milky's Maza.
Keep watching Milky's Maza.
Next లాగ్లో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye. Almost ఇలా ముగ్గురు కూర్చొని డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులైంది అనే చెప్పాలి. సో 1 year 1.5 year నుంచి ఆఫీస్కి వెళ్తు బిజీ అయిపోయాను కాబట్టి డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. నా టైం షెడ్యూల్లో వీడియో తీసుకొని మళ్ళీ సో వాయిస్ ఓవర్ చేస్తున్నాను. డైరెక్ట్ వాయిస్ ఎలా ఉంది, వాయిస్ ఓవర్ ఎలా ఉందో ఒకసారి చెప్పేసేయండి అబ్బా. అదన్నమాట. సరే అండి, బాయ్ అండి, గుడ్ నైట్ అండి, Bye.
Good night. Bye.